హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక మంచి కర్రీ అండి. ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. మనం ఆకుకూరలతో తయారు చేసుకుంటాం, అంటే రెండు ఆకుకూరలు కలిపి తయారు చేస్తాము. సో చాలా రుచిగా ఉంటుంది. అన్నమంతా దీంతో తినేస్తారండి. ఆ కూర ఎలా చేసుకోవాలంటూ క్లియర్గా చూపిస్తాను. ఇది తోటకూర గోంగూర శనగపప్పు కర్రీ అనమాట. దీనికి తోటకూర గోంగూర రెండు తీసుకోవాలి. సో వీటిని శుభ్రంగా క్లీన్ చేసి ఆకులు ఒలుచుకొని శుభ్రంగా కడిగి వడకట్టి తీసుకోండి. ఇక్కడ 2 కట్టల తోటకూరకి 2 కట్టల గోంగూర తీసుకోండి. అంటే గోంగూర తోటకూర సమానంగా ఉండాలి. తోటకూర మనకి టేస్ట్ అంటే చప్పగా ఉంటుంది, అలాగే మనకి పులుపు ఏమీ ఉండదు. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్లో మనం కర్రీ చేసుకుంటే రుచి బాగుంటుందండి. ఒక స్పూన్ ఆయిల్లో ఈ గోంగూర తోటకూర వేసేయాలి. అలాగే ఉల్లిపాయ ఒక హాఫ్ వేయండి, 2-3 పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకోవాలి. మూత పెట్టండి. ఒక 2 నిమిషాలకి ఆకంతా మగ్గి కొంచెం కిందకు తగ్గుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. గోంగూర చూడండి కలర్ మారిపోయింది, తోటకూర కలర్ మారలేదు, గ్రీన్ కలర్లో ఉంది. సో ఒకసారి మంచిగా రెండింటిని కలపండి. ఇక్కడ మనం ఆకుకూర మగ్గించుకునేటప్పుడు వాటర్ వేయొద్దు, సన్నటి సెగ పైన మగ్గించుకోవాలి. దీనిలో ఒక గంట సేపు నానబెట్టిన 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. సో ఈ కర్రీకి పచ్చిశనగపప్పు టేస్ట్ యాడ్ అవుతుంది ఎక్స్ట్రా అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. దీనిలోనే హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలిపి మూత పెట్టేసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అంటే మనకు ఆకు త్వరగా మగ్గుతుంది, శనగపప్పు కూడా ఉడకాలండి. చూడండి ఇక్కడ శనగపప్పు బాగా మెత్తగా కాకుండా మనం వేళ్ళతో గోరుతో నొక్కితే మనకి ముక్కలు అవ్వాలన్నమాట. అలా ఉడికితే మనం తినేటప్పుడు పంటి కింద పడి టేస్ట్ బాగుంటుంది. అంటే కొంచెం క్రిస్పీగా ఉన్నట్లుగా రుచి బాగుంటుంది, మరి మెత్తగా కాకుండా. సో ఇలా ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి ఆకులు అలాగే శనగపప్పు బాగా ఉడికాయి. అలాగే పచ్చిమిర్చిని మనం ముక్కలుగా చేసి వేసుకున్నాం కదా, వాటిని ఇలా సపరేట్గా పక్కకనేసి పప్పుగుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా మెత్తగా మెదుపుకోండి. ఈ ఘాటు కూడా మనకి దీనిలో కలిసిపోతుంది అనమాట. సో ఈ మిశ్రమం మనకి రెడీగా ఉంది. దీన్ని పోపు పెట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో పోపు ఇంగ్రీడియంట్స్ వేయండి. అలాగే 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. 4 వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం నలగొట్టి వేయాలి. 2 కరివేపాకు రెమ్మలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఉల్లిపాయ మనం ఆకుకూర ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, సో ఇంకొక హాఫ్ ఉల్లిపాయని పోపులో వేసుకోండి. ఉల్లిపాయ కూడా వేసి ఉడికించుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు ఆకుకూర తినరా? అయితే ఇలా ట్రై చేయండి. మీరు అన్నం కలిపి పెడితే ముద్దలు ముద్దలు అన్నం మొత్తం దీంతో తినేస్తారు. ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు అలాగే పచ్చిమిర్చి వేసాం కదా, ఘాటుకు సరిపడినట్లుగా 1.5 స్పూన్ వరకు కారం వేసి కలిపి ఇక ఈ ఆకుకూర మిశ్రమం వేసి కలిపేసుకోవడమే. ఇలా పోపులో కలుపుతూ ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి చాలు. ఆయిల్లో ఇలా ఫ్రై అయితే రుచి చాలా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఆకుకూర హెల్త్కి చాలా మంచిది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే మనకి పులుపు ఎక్కువ ఉండదు, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, మనకి తోటకూర గోంగూర శనగపప్పు కర్రీ రెడీ అనమాట. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే ఆహా, చాలా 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 టేస్ట్ ఉంటుంది. కలుపుకొని తింటే ముద్దలు ముద్దలే తినేస్తారండి. మీ పిల్లలకి ఇలా కలిపి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా ఆకుకూరలతో వెరైటీగా కర్రీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ పోస్ట్ చేస్తాను. సో ఈ కర్రీ అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. నేను ఆ రోజు అన్నమంతా దీంతోనే తినేసాను. మీరు తప్పకుండా ట్రై చేయండి.